అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 5 డిఏలతో పాటుగా తమ 57 డిమాండ్లను పరిష్కరించాలని ఉద్యోగుల సదస్సు అయితే డిమాండ్ చేయడం జరిగింది. సో ప్రధానంగా తమకు రావాల్సినటువంటి 5 డిఏలు వెంటనే విడుదల చేయాలని కోరుతూ తెలంగాణ ఉద్యోగ గెజిటెడ్ అధికారులు, ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి నిర్వహించనుంది. సో ఈరోజు నిర్వహించబోతున్నారండి. మధ్యాహ్నం 2 గంటలకి ఈ సమావేశం జరగబోతుంది. సో ఇక ఎప్పటి నుంచో తెలంగాణలో ఏ రాష్ట్రంలోని లేని విధంగా 5 డిఏలు పెండింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. ఒక విధంగా చెప్పాలి అంటే మన రాష్ట్రంలోనే ఎక్కువగా డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇటీవలే రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరింత దారుణంగా ఉందని వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. సో ఉద్యోగులు మాత్రం ఎన్నో ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారు. ఇక ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల డిఏ 26.39% మాత్రమే ఉంది. ప్రధానంగా 2022 తేదీ నుంచి పెండింగ్లోనే ఉన్నాయి. సో ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఏలు ముఖ్యంగా 5 డిఏలను చెల్లించాల్సి అయితే ఉంది. ఇక వీటి గురించి బకాయిల చెల్లింపులకు సంబంధించి ఉద్యోగులు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఇక జూలై 1వ తేదీ 2020 నుంచి PRC కూడా అమల్లోకి రావాల్సి అయితే ఉంది. ఇక ఈయన నివేదిక కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్లోనే ఉంది. సో ఇక్కడ ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు తీవ్ర ఆగ్రహంతో రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగా అసంతృప్తిని వెల్లడించడానికి ఉద్యోగులు ఎన్నో రోజులుగా నిరసన కార్యక్రమాలను చేపట్టడానికి షెడ్యూల్ను కూడా రూపొందించుకుంటున్నారు. సో ఇది ఎలా జరుగుతుండగా ఆదివారం జరగబోతున్న ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర స్థాయి ఉద్యోగ సదస్సుల్లో కూడా పెండింగ్లో ఉన్న 5 డిఏలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. సో అంతేకాదు, తమ బకాయిగా ఉన్నటువంటి బిల్లులను వెంటనే విడుదల చేయాలి. ఇక 51%తో ఫిట్మెంట్ కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నది ఆ నివేదికను కూడా అమలు చేయాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళు తెలంగాణ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.